Everyone, welcome to Latha diaries. ఓం నమశ్శివాయ. ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజమండ్రి మహాకాళేశ్వర ఆలయంలో శివయ్యకు pallaki seva ఇచ్చి జరుగుతుందండి. ఇలా ప్రతి సోమవారం సాయంత్రం అయితే pallaki seva శివయ్యకు జరుగుతుందండి. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయము తెల్లవారుజామున చితాభస్మాభిషేకము, అలాగే రుద్రాభిషేకము, అలాగే ప్రదోషకాల సమయంలో నక్షత్రహారతి, ఇవన్నీ మహాకాళేశ్వర ఆలయంలో అయితే జరుగుతాయండి. మహాకాళేశ్వర ఆలయం అయితే చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్తే ప్రతి ఒక్క దేవుడిని మనం దర్శించుకోవచ్చు, అంత బాగుంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఆలయం అయితే. అక్కడ జరిగే ప్రతి పూజ ప్రతి పూజ కార్యక్రమంలో మనం పాల్గొనవచ్చు అనమాట. అసలు ఎంత బాగా జరుగుతుందో తెలుసా, అసలు చాలా బాగుంటాయి చూడడానికి, రెండు కళ్ళు సరిపోవు జరిగే ప్రతి పూజకి. ఈ ఇదైతే నేను మీకోసం అయితే ఈ pallaki seva అయితే మీకోసం నేను షేర్ చేస్తున్నాను, చూడండి. ఈ pallaki seva అయితే చాలా బాగా జరిగింది. ప్రతి సోమవారం సాయంత్రము ఇలా స్వామివారికి pallaki seva అయితే జరుగుతుందనమాట. అసలు ఎంత బాగా జరిగింది. శివయ్య పార్వతీదేవి అలా చక్కగా పల్లకీలో ఊరేగుతూ ఆ తర్వాత హారతి అయితే ఇచ్చారనమాట. ఇలా అయితే ప్రతి సోమవారం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఇంకా చూడకపోతే రాజమండ్రి మహాకాళేశ్వరం ఒకసారి వెళ్ళి దర్శించండి. ఓకేనా ఫ్రెండ్స్.